హే హాయ్ గైస్, ఈరోజు మీకు సంతూర్ యాడ్ చూపిస్తా. సంతూర్ యాడ్ అంటే మహేష్ బాబు చేసిన సంతూర్ యాడ్ కాదు, మీలాంటి మనలాంటి ఒక విలేజ్లో చేసిన సంతూర్ యాడ్ చూద్దాం రండి.
ఇదిగో. అరే ఏడి వీడు?
ఏడు వేడు ఉన్నాడు.
రికీ?
నాయనమ్మ, నీ 10 రూపాయలు.
ఓ పర్వాలేదులే, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్ తో ఈ మరకలన్నీ శుభ్రం అయిపోతాయి.
శుభ్రం అయిపోతాయి.
సర్ఫ్ ఎక్సెల్ క్విక్ వాష్ ఇప్పుడు 10 రూపాయలకే.
నాయనమ్మ మురికి పోలే.
వాళ్ళే ఉక్కు ఉక్కు ఉక్కు. ఓ, పైపు కూడా పైకి ఎత్తున్నాడు అయ్యా. టైమింగ్. Where are you going? చినిగిపోయింది.
எட்டு திக்கும் இங்க நம்ம கைக்குள்ள எல்லையே இல்லை.
అది అదిరిపోయింది కదా, కామెంట్ చేయండి.